చాలామంది నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు, క్వశ్చన్ బ్యాంక్ ఏమైనా ఉంటే పంపండి, పీడిఎఫ్లు పంపండి, నెక్స్ట్ ఇటువంటివి అడుగుతున్నారు. సో నా దగ్గర ఎటువంటి పీడిఎఫ్లు లేవండి. సో దానికి సంబంధించి కొంతమంది ఏంటంటే మా దగ్గర అవి చదువుకోవడం మెటీరియల్ లేదు, టెన్షన్ వచ్చేస్తుంది, భయం వేస్తుంది, ఇటువంటివి చెప్తున్నారండి. సో భయపడితే ఉపయోగం లేదు సార్. సో ఈ ఎగ్జామ్ సంబంధించి మనకు చాలామంది గ్రాండ్ టెస్ట్లు అంటూ తీసుకోవడం జరిగిందండి మన యొక్క educationchowrasta.comలో. సో వాళ్ళు గ్రాండ్ టెస్ట్లు తీసుకున్నారు. సో మిగిలిన వాళ్ళకు కూడా చాలా ఎక్కువ మంది తీసుకోవడం వలన నాకు ఇంకా చాలామంది అడుగుతున్నారు, మన స్టేట్లో చాలామంది హిందీ ఆస్పిరెంట్స్ ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ఉపయోగపడాలనే ఉద్దేశంతో నేను ఏం చేస్తున్నామంటే మనం ఉన్న టెస్టులు అన్నింటిని కూడా అందరికీ అందుబాటులో తీసుకొద్దాం, అందరికీ యాక్సెస్ ఇద్దాం అనుకుంటున్నాం, అది కూడా సీరియస్ ఆస్పిరెంట్స్కి. సో దానికి చిన్న ప్రాసెస్. సో దాని ప్రాసెస్ ఏంటో ఈ వీడియోలో మీకు చెప్తున్నాను. సో మన యొక్క DSC హిందీకి సంబంధించి అన్ని సబ్జెక్ట్స్ సంబంధించిన టాపిక్స్ సంబంధించి క్వశ్చన్స్ ఉన్నాయండి మన యొక్క educationchowrasta.comలో. సో మీరు దానికి ఎలా registration చేసుకోవాలో మీకు ఇప్పుడు చెప్తున్నానమ్మా. సో registration చేసుకోవడానికి ఏం చేయాలంటే మీకు ఈ యొక్క మన యొక్క వీడియో డిస్క్రిప్షన్ ఏదైతే ఉందో, సో ఈ వీడియో డిస్క్రిప్షను మీకు యూట్యూబ్ ఛానల్ ఉంది కదండి, మనకి ఈ ఛానల్లో యొక్క డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఉందండి. ఆ లింక్ సార్ హిందీనండి, పట్టా వైష్ణవ్, మనకు ఆ లింక్ అనేది మీకు ఇక్కడ డిస్క్రిప్షన్ ఈ విధంగా ఉంటుందండి. ఈ మెసేజ్ ఉంటుంది డిస్క్రిప్షన్లో, అక్కడ లింక్ forms.gl ఇలా ఉంటుంది కదా registration form అని, ఈ లింక్ని మీరు క్లిక్ చేస్తారండి. ఓకే అండి, మన డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేస్తే ఈ విధంగా registration form open అవుతుంది. ఓకే అండి, రాష్ట్రంలోని వేల సంఖ్యలో ఉన్న హిందీ అభ్యర్థులకు మీ ప్రిపరేషన్ చివరి దశలో ఎంతో కొంత సహకరించాలని మా వెబ్సైట్లో ఏ పరీక్షనైనా పూర్తి ఉచితంగా రాసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నాము. మీకు కావలసిన పరీక్షను మీకు కావలసిన సమయంలో రాసుకోవచ్చు. Topicwise Tests, Subject wise Tests, Grand Tests, DSC Model Grand Tests, ఇలా మీకు ఏది కావాలంటే అది మాత్రం రాసుకోవచ్చు అండి. లేకపోతే అన్ని కావాలంటే అన్నీ రాసుకోవచ్చు. కాకపోతే దీనికి రిజిస్ట్రేషన్కి ఏం చేయాలంటే మీ యొక్క ఆధార్ని స్కాన్ చేసి అప్లోడ్ చేయాలండి. సో అది verify చేసిన తర్వాత మీకు ఆ పరీక్షలకే అనుమతించడం జరుగుతుంది. ఓకే అండి. సో మీకు registration కంప్లీట్ అయిన తర్వాత మీరు educationchowrasta.com, ఇక్కడ స్పెల్లింగ్ ఉందండి, educationchowrasta.com. ఏదైనా క్రోమ్ ఓపెన్ చేసి ఇలా టైప్ చేసినా పర్వాలా, లేకపోతే మన డిస్క్రిప్షన్లో కింద లాస్ట్లో ఉంది ఇది Website link అని చెప్పి, దాన్ని డైరెక్ట్గా మీరు ఎలా క్లిక్ చేసినా పర్వాలేదు. ఎలా క్లిక్ చేస్తే డైరెక్ట్గా మీకు సైట్ ఓపెన్ అవుతుంది. ఓకే అండి, ఇలా సైట్ ఓపెన్ అవుతుంది. అలా రిజిస్టర్ అయ్యడం వలన మీకు మాకు డైరెక్ట్గా వస్తుంది.
సో మీరు అది క్లిక్ చేసినా సరిపోతుంది. ఓకేనా? సో అది క్లిక్ చేసి మీ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. సో మనకి ఈ రిజిస్ట్రేషన్ ఫామ్లో వచ్చేటప్పటికి ఏమేమి డీటెయిల్స్ ఉన్నాయంటే మీ మెయిల్ ఐడి ఎంటర్ చేస్తారు, మీ పూర్తి పేరు ఆధార్లో ఉన్నట్టు ఎంటర్ చేస్తారు, మీ డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇక్కడ వస్తుంది, సో దాన్ని ఎంటర్ చేసుకుంటారు. మీ జిల్లా, మీరు ఏ జిల్లా అయితే డిఎస్సికి అప్లై చేస్తున్నారో ఆ జిల్లా పేరు టైప్ చేస్తారు. మీ కరెక్ట్ వాట్సాప్ నెంబర్ 2, మీకు వచ్చిన హైయెస్ట్ టెట్ మార్క్స్, మీరు సీరియస్ ఆస్పిరెంట్స్ అయితే కనుక ఎస్ అని పెట్టండి, వాళ్ళకి మాత్రం ఎలిజిబిలిటీ ఉంటుంది. ఓకే, ఇక్కడ లాస్ట్లో upload your clear Aadhaar scan and copy. Okay అండి. సో మనకి వేలాకోలంగా రాసే వాళ్ళకి వాళ్ళని ప్రివెంట్ చేయడం కోసం నెక్స్ట్ సో మీరు చేయవలసింది మాకు ఇది ఒక్కటే. సో ఇక్కడ యాడ్ ఫైల్ దగ్గర క్లిక్ చేస్తారు. క్లిక్ చేసిన తర్వాత మీ ఫోన్లో ఉన్నటువంటి మీరు ఆధార్ స్కాన్ చేసి ఉండాలి. అది కూడా కొంతమంది ఆల్రెడీ మాకు కొన్ని వస్తున్నాయండి. ఓకే, సో అందులో వచ్చేటప్పటికి ఓన్లీ ఫోటో, ఆధార్ కార్డులో ఓన్లీ ఫోటో ఉన్న పార్ట్ పెడుతున్నారు. సో ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మీరు ఓన్లీ ఫోటో ఉన్న కార్డు పెడుతుంటే యాక్సెప్ట్ ఏం కాదండి. ఆధార్ అంటే పూర్తి అడ్రస్తో పెట్టాలి. ఓకేనా? సో అలా ఉన్నది మాత్రమే యాక్సెప్ట్ చేయడం జరుగుతుందండి పూర్తిగా ఆధార్ కార్డుకి పెడితేనే. లేకపోతే రెండు ఉంటే రెండు కలిపి పక్క పక్కన వచ్చేలా సెట్ చేసుకుని మీరు మీ అప్లోడ్ చేయాలి దీనికి, అప్పుడు మాత్రమే యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. ఓకేనా? సో అంతే తప్ప సగం సగం పెట్టినా క్లియర్గా లేక కొంతమంది ఫోటోలు తీసి పెట్టేస్తున్నారు, వాళ్ళు ఫోటో పెడుతున్నారు. సో అటువంటి ఏది కూడా యాక్సెప్ట్ చెయ్యం. ఆల్రెడీ చాలా వరకు వచ్చినాయి, అందులో మ్యాక్సిమం ఇటువంటివి వస్తున్నాయి. సో అవి యాక్సెప్ట్ చెయ్యం అని చెప్పడం కోసం చెప్తున్నాం అండి. సో చాలా చిన్న ప్రాసెస్ ఇది, ఇది కంప్లీట్ చేసుకుంటారు. ఓకేనా? ఇవన్నీ కూడా కరెక్ట్గా అనేసి మీరు చేయవలసింది ఆధార్ని ఫుల్గా, అంటే మీ ఫోటో నెంబర్తో పాటుగా అడ్రస్ ఉండాలి. సో అది మొత్తం ఉన్నది మాకు అప్లోడ్ చేస్తేనే మీకు యాక్సెస్ ఇవ్వడం జరుగుతుంది. ఓకే అండి. సో ఆ తర్వాత చేసి అప్లోడ్ చేసిన తర్వాత సబ్మిట్ చేస్తారు, అయిపోతుంది. ఓకే, ఆ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అవుతుంది. సో అది మాకు వస్తుంది. మీకు తర్వాత మీరు ఈ లాగిన్ అవుతారు, educationchowrasta.com click చేస్తారు. క్లిక్ చేసిన తర్వాత అక్కడ డీటెయిల్స్ వస్తాయి. అవి క్లిక్ చేసిన తర్వాత మీరు లాగిన్ అయిపోయిన తర్వాత మేము మాకు ఇందాక గూగుల్ ఫామ్లో ఏదైతే డీటెయిల్స్ వచ్చినాయో అవి ఇందులో మేము చెక్ చేసుకుని ఆధార్ కరెక్ట్గా ఉంటే మేము చెప్పినట్టుగా ఫుల్ అడ్రస్ తోటి వాళ్ళకి మాత్రం మీకు యాక్సెస్ ఇవ్వడం జరుగుతుంది. ఓకే అండి. సో వీలైన తొందరగానే ఇవ్వడం జరుగుతుంది, ఎందుకంటే ఇంక టైం ఎంతో లేదు కనుక మీకు కూడా వీలైన తొందరగా మాకు వచ్చిన అన్నింటిని ఒక్కొక్కటి క్లియర్ చేయడం జరుగుతుంది. ఓకే అండి. సో ఆల్రెడీ గ్రాండ్ టెస్టులు తీసుకున్నారు మన వాళ్ళు చాలామంది. సో వాళ్ళకి కూడా ఈ రిజిస్ట్రేషన్ చేసుకుంటే అన్ని టెస్టులు కూడా వాళ్ళకు కూడా యాక్సెస్ ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరు రూపాయి దీనికి కూడా ఇప్పుడు మనం చాలామంది కొంతమంది మాకు ఇస్తే ఇవ్వండి అన్న ఈ టైంలో ఇంక డబ్బులు కట్టి మీకేం ఉపయోగం ఉండదు. సో అందువలన మీ డబ్బులు వేస్ట్, ఇంకా ఈ టైంలో ఇంక డబ్బులు తీసుకోవడం కరెక్ట్ కాదనే ఉద్దేశంతో ఈ 4 రోజులు 5 రోజులు మీరు కరెక్ట్గా దృష్టి నుంచి మీరు ఏం చదవాలనుకుంటే ఆ ప్రశ్నలు ఆ టాపిక్ ఓపెన్ చేసుకుని ఆ టెస్ట్ ఒకసారి సబ్మిట్ చేసుకుని మీరు చూసి మీ చదివిన దాన్ని ప్రాక్టీస్ చేసుకుని రాస్తారో, లేకపోతే కొంతమంది ఏ మెటీరియల్ ఇంకా చదవలేదంటున్నారు వాళ్ళు ఆ క్వశ్చన్స్ అయినా ప్రాక్టీస్ చేసుకుంటారన్న ఉద్దేశంతో అన్నీ కూడా అన్ని క్వశ్చన్స్ కూడా మీకు అన్ని టెస్టులు కూడా మీకు అవైలబుల్గా ఉంటాయి. ఓకేనా? సో అన్నీ కూడా బాగా చదవండి, మీ ప్రయత్నం మీరు చేయండి, మీరు ఖచ్చితంగా విజయం సాధించడానికి ఓకే మీ ప్రయత్నం మీరు చేస్తే ఖచ్చితంగా దేవుడు కూడా మీకు సహకరిస్తాడు. మీ ఆరోగ్యం మీరు చూసుకోండి, చక్కగా కష్టపడండి. మళ్ళా చెప్తున్నాను, ఆధార్ని మాత్రం కరెక్ట్గా అప్లోడ్ చేస్తేనే డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా పెట్టి అప్పుడు మాత్రమే యాక్సెస్ ఇవ్వడం జరుగుతుంది. మాకు ఫోన్ చేయొద్దు, మీరు కరెక్ట్గా 1-2 సార్లు చూడండి, మీకు డీటెయిల్స్ ఏమున్నాయి మీరు ఇలా ఓపెన్ చేస్తారు, ఇక్కడ మెయిల్ ఐడికి పెడతారు, మీ ఆధార్లో ఉన్న పేరు యాజ్ it is పెడతారు, మీ డేట్ ఆఫ్ బర్త్ కొడతారు, మీ డిస్ట్రిక్ట్, మీ వాట్సాప్ నెంబరు, మీ టెట్ మార్క్స్ ఇక్కడ ఎస్ అని పెట్టాలి, ఇక్కడ మీ ఆధార్ ఫుల్గా అప్లోడ్ చేస్తారు, సబ్మిట్ చేస్తారు. అది ఒక ప్రాసెస్, రిజిస్ట్రేషన్ అయింది. ఆ తర్వాత educationchowrasta.com, మరి ఇవన్నీ మీ మెసేజ్ మీకు డిస్క్రిప్షన్లో ఉంది, మన యొక్క ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో. సో ఓకే, సో educationchowrasta.comని ఇక్కడ క్లిక్ చేస్తారు. క్లిక్ చేసిన తర్వాత మీకు సైట్ ఓపెన్ అవుతుంది, దాంట్లో లాగిన్ అవుతారు. ఆల్రెడీ లాగిన్ అయితే ఓకే, వెరీ గుడ్. సో మేము యాక్సెస్ ఇవ్వడం జరుగుతుంది. ఓకే, అంతే తప్ప మీరు కరెక్ట్గా చేయకపోతే మేము ఇవ్వలేము. ఓకే అండి. సో మీరు కరెక్ట్గా మాత్రం చేయండి. ఇది చిన్న ప్రాసెస్, ఇది కూడా మీకు తెలియకపోతే ఎవరైనా అడిగైనా చేయండి తప్ప మమ్మల్ని మళ్ళీ ఫోన్ చేసి ఇబ్బంది పెట్టద్దండి. ఓకే అండి. సో మాకు వేరే కొద్దిగా ఇబ్బందుల్లో ఉన్నాం, సో దానివల్ల కాకపోతే మీకు అందరికి ఉపయోగపడాలని చెప్పి ప్రాసెస్ చేస్తున్నాం అంతే అండి. Okay, so thank you. So మీరందరూ కూడా దీన్ని ఉపయోగించుకుంటారని చెప్పి కోరుకుంటున్నాను. Thank you, thank you all.